చెప్పాలి. ఈరోజు నేను ఒక స్పెషల్ స్వీట్ చేశాను. ఏంటో చెప్పుకొని చూద్దాం. <laughs> పసుపు ఆకులతో లోపల స్టఫ్ ఏంటంటారు, కొబ్బెర, బెల్లం, కొంచెం నువ్వులు కలిపి గ్రైండ్ చేసి ఒక పక్కన ఉంచేసి, బియ్యం చక్కగా ఒక గంట 2 గంటలు నానబెట్టేసి గ్రైండ్ చేశాను. అందులో ఒక పించు సాల్ట్, కొంచెం షుగర్, ఏంటంటే మరీ చప్పగా లేకుండా గ్రైండ్ చేసి బెల్లం వేసాను, షుగర్ వేయలేదు. గ్రైండ్ చేసేసి ఇది పసుపు ఆకు, ఈ ఆకులో గ్రైండ్ చేసిన పిండిని కొంచెం ఒక లేయర్ లాగా వేసి అందులో నేను కొబ్బరి, నువ్వులు, బెల్లం గ్రైండ్ చేశానని చెప్పాను కదా, అది ఇందులో స్టఫ్ చేసి ఆకును అంటే ఇలా వేసి ఆకును మలచేసాను, వేసి ఆవిరికి ఉడికించాను. ఇందులో ఇంకా వేరే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదీ లేదు. కొంచెం ఫ్లేవర్ కోసం నువ్వులు కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం ఏలకులు వేసుకున్నాను. ఎందుకంటే స్వీట్ అనేసరికి మనకు కొంచెం సువాసన కావాలి కదా, యాలక్కాయల ఫ్లేవర్ మనకు నచ్చుతుంది. ఇలా ఇప్పుడు ఇది పసుపు ఆకులో ఏంటంటే ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. మనకి పసుపు ఆకులోని ఎటువంటి గుణాలు ఈ స్వీట్లోకి వస్తాయి. ఇది కొంచెం ఫ్లేవర్ కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కొత్త స్వీట్. అంటే నాకు తెలిసి మా ఫ్యామిలీలో అయితే ఎవరు చేయలేదు, నేను చేశాను ఫస్ట్ టైం. మా సిరి చూసి తిని చూసింది, ఆల్రెడీ బాగుందన్నది. ఇప్పుడు మా బాబుకి ఇస్తాను. వద్దంట, తర్వాత తింటాడు. <laughs> ఓకేనా, చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా వస్తున్నాయి. దీనికి నేను నెయ్యి లాంటిది ఏది అప్లై చేయలేదు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ ఆకులలో, పసుపు ఆకులో ఉన్నటువంటి పోషకాలన్నీ ఈ స్వీట్లోకి దిగి ఒకలాంటి ఫ్లేవర్తో చాలా గమ్మత్తైన టేస్ట్తో చాలా బాగుంది. ఇవి మనము నాకు తెలిసి 2-3 రోజులైనా నిల్వ ఉంటాయి. ఇందులో ఏమీ లేదు అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, లేదంటే మనం కొన్నే చేసుకున్నాం కాబట్టి 5-6 ఉన్న ఫ్యామిలీలో చక్కగా తినేసేయచ్చు. ఒక రోజులో అయిపోతే. ఇప్పుడు నేను తిని చూసి చెప్తాను, చూద్దాం. పైన పసుపు ఫ్లేవర్ వస్తుంది, లోపల లైట్గా స్వీట్. నేను ఎక్కువ బెల్లం వేయలేదు, మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది. మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.